వాళ్ళ సమస్య చెప్పడానికి వస్తే కొంతమంది సమస్య విని, అంటే మనం సమస్య వినడానికి వచ్చాం కాబట్టి పూర్తి స్థాయిలో పూర్తిగా ఒక రోజు కేటాయించండి. క్షమించాలి మిమ్మల్ని ఇలా ఉద్దేశించి మాట్లాడుతున్నందుకు. మీరు నిరుద్యోగ సమస్య వినడానికి వచ్చారు కాబట్టి నిరుద్యోగులు ఏదైతే సమస్య మాట్లాడతారో అది రేపటి రోజు మీకు అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రభుత్వానికి కావచ్చు, ప్రతిపక్షానికి కావచ్చు, ఎవరినైనా సరే మీరు ప్రశ్నించడానికి, నిరుద్యోగ మీకు సమస్య తెలిసేందుకు ఈ ఒక్కరోజు మీరు ఇక్కడ నుంచి వెళ్లకుండా మాకు అవకాశం కల్పిస్తారని నమ్ముతున్నాము. ముఖ్యంగా వంశీ, అయితే జీవో నెంబర్ 46 గురించి గత 2 సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నామన్నా, కానీ ప్రస్తుతము ఇక్కడ ఉన్న వాళ్ళు కావచ్చు, గతంలో కావచ్చు, జీవో నెంబర్ 46కి ఎలాంటి మద్దతు తెలపలేదు. రాకేష్ రెడ్డి అన్నకు అన్న స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. నిరుద్యోగులు రాజకీయం చేయడానికో రాజకీయం గురించి మాట్లాడడానికి రాలేదు. నిరుద్యోగులకు కావాల్సింది కేవలం ఉద్యోగ భర్తీ అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఎక్కడైనా ఒక సీటు ఖాళీగా ఉంది అంటే ఆ సెక్షన్లో కావచ్చు, ఆ సెక్టార్లో కావచ్చు, సక్రమంగా పని జరగట్లేదు. పనికి జరగనప్పుడు ఆ ఏదైతే నోటిఫికేషన్ ఉందో భర్తీ చేయాలి. సీఎం గారు అంటారు, డిప్యూటీ సీఎం అంటారు, నిరుద్యోగులు నోటిఫికేషన్ వేయొద్దు వేయొద్దని ధర్నాలు చేస్తున్నారని చెప్పేసి మాట్లాడుతున్నారు. అది పచ్చి అబద్ధం. ఈ రోజు ధర్నా చౌక్ సాక్షిగా నిరుద్యోగులు నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పేసి ధర్నా చేస్తున్నారు. ధర్నా చౌక్లో ధర్నా చేస్తున్న విషయం కూడా ఇక్కడ ఉన్న ఇంటెలిజెన్స్ వాళ్ళు వాళ్లకు సమాచారం చేరవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా పోలీస్ నోటిఫికేషన్లో 15,000 ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పేసి రాబోయే నోటిఫికేషన్లో కూడా జీవో నెంబర్ 46 లేకుండా తక్షణమే పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాలని మేము కోరుచున్నాము. ఇప్పుడు మా మిత్రుడు ఆకాష్ మాట్లాడతాడు.
మొదటిగా అందరికీ ఒక చిన్నది, జీవో నెంబర్ 46 మేము పోరాడుతున్నప్పుడు ఆ పోరాటంలో మాతో పాటు పోరాడుకుంటా 16 మంది చనిపోయారండి. ఒకసారి వాళ్ళందరికీ వాళ్ళ అమరవీరులకు జోహార్లు చెప్తాం. జీవో 46 అమరవీరులందరికీ, జీవో 46 అమరవీరులందరికీ. ముఖ్యంగా 2022లో పోలీస్ నోటిఫికేషన్ వచ్చింది. 3 సంవత్సరాల వరకు పోలీస్ నోటిఫికేషన్ ఇంతవరకు ఇవ్వలేదు. 3 సంవత్సరాలంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఓన్లీ నియామక పత్రాలు మాత్రమే ఇచ్చారు తప్ప పోలీస్ నోటిఫికేషన్ అసలు ఎగ్జామ్ జరగలేదు. వాళ్ళ టైంలో ఈవెంట్స్, మెయిన్స్, ఫిలిమ్స్ ఎలాంటి ఏమీ జరగలేదు. జరగకపోయినా కూడా మేము 15,000 ఉద్యోగాలు ఇచ్చామంటారు. ఇప్పుడు పోలీస్ నోటిఫికేషన్ అనేది జాబ్ క్యాలెండర్లో పెడతారు. మాకు పోలీస్ నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్లో వద్దు, వద్దు, పోలీస్ నోటిఫికేషన్ వద్దు, డైరెక్ట్ నోటిఫికేషన్ మాత్రమే కావాలి. 30,000 ఉద్యోగాలలో 15,000 ఉద్యోగాలు వేయాలి. మా పోలీస్ నోటిఫికేషన్ ఒక సంవత్సరం మొత్తం ఎగ్జామ్స్ సరిపోతుంది, ఒక సంవత్సరం మొత్తం ట్రైనింగ్ సరిపోతుంది. 6,000 ఉద్యోగాలు వేసి ఇంకో 6,000 ఉద్యోగాలు, ఇంకో 6,000, ఇంకో 6,000. మీ జాబ్ క్యాలెండర్ వద్దు, మాకు ఏదొద్దు.
మాకు పోలీస్ నోటిఫికేషన్ ఫస్ట్, ముఖ్యంగా పోలీస్ నోటిఫికేషన్ కావాలి. పోలీస్ నోటిఫికేషన్ అభ్యర్థులు ఎలా ఉంటారంటే మానసికంగా దృఢంగా 30 సంవత్సరాలు వచ్చే ముఖాల నొప్పులు రాకుండా ఆరోగ్యంగా మానసికంగా గట్టిగా ఉంటేనే పోలీసు ఉద్యోగం సాధించగలుగుతారు. అలాంటి విద్యార్థి మిట్ట మధ్యాహ్నం కూడా పరుగులు పెట్టగల శక్తి మా పోలీస్ అభ్యర్థులది. దేశంలో జవాన్లు ఎంతో విద్య గొప్ప వాళ్ళు, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడం కూడా పోలీస్ అభ్యర్థులు అంతే ముఖ్యం. కాబట్టి పోలీస్ రిక్రూట్మెంట్ వెంటనే నింపాలి. అలాగే 15,000 పోస్టులతోటి నోటిఫికేషన్ ఇవ్వాలి. జీవో నెంబర్ 46 తొలగించాలి. సార్, ఇది జీవో నెంబర్ 46 అనేది చాలా డేంజర్. ఇప్పటికి ఎంతో మంది చచ్చిపోయారు. నా మీద 4 కేసులు పెట్టారు. ఇప్పటికి సచివాలయాన్ని ముట్టడించిన మొట్టమొదటి వ్యక్తులు మేమే. దాని మీద 4 కేసులు ఇప్పుడే నడుస్తున్నాయి. సుప్రీంకోర్టు దాకా జీవో 46 నడుస్తుంది. జీవో 46 తొలగించాలి. చేసినాడు సోమేష్ కుమార్, బీహార్కి చెందినాడు, వాడు అరెస్ట్ అయిపోయిండు. తర్వాత ఈ పోలీస్ బోర్డు చైర్మన్ ఆంధ్ర వ్యక్తి వి శ్రీనివాసరావు తెలంగాణ విద్యార్థులు ముచ్చెమటలు పెట్టిస్తుండు, క్వశ్చన్లు తప్పించిండు, లాంగ్ జంపాలను ముచ్చెమటలు పట్టించిండు, జీవో 46 వాళ్ళని అరిగోసలు పెట్టిండు. అలాంటి ద్రోహిని ఇంకెందుకు తొలగించట్లేదు? అలాంటి ద్రోహిని తొలగించాలి పోలీస్ నోటిఫికేషన్ లా. ఎందుకు ఇంకా 2 రిక్రూట్మెంట్ల నుంచి ఉంచుతారు? పోలీస్ బోర్డు చైర్మన్ తొలగించాలా లేదా మీరు చెప్పండి? వెంటనే తొలగించాలా లేదా? అసలు మన గ్రామీణ ప్రాంత విద్యార్థుల దగ్గరికి రాణిస్తున్నారా లేదా? ఎందుకు అలాంటి వ్యక్తిని ఇంకా ఉంచుతున్నారు? తెలంగాణలో పోలీస్ రిక్రూట్మెంట్ నింపే ఒట్టోడా లేడా? ఎందుకు ఈ ఆంధ్ర వ్యక్తులు ఇంకా ఆత్మ బలిదానాలు తెచ్చుకుంటే, ఆత్మగౌరవం కోసం తెలంగాణ తెచ్చుకుంటే ఇంకా గ్రామీణ ప్రాంత విద్యార్థులు తెలంగాణ ఆంధ్ర వ్యక్తి దగ్గర తాకట్టు పెడుతున్నారు. ఎందుకు నాయకులు మాట్లాడట్లేదు? ఎందుకు తొలగించట్లేదు? ఎందుకు మాకు అవకాశం ఇవ్వట్లేదు? మేము సామాన్య వ్యక్తులం, గ్రామీణ ప్రాంత విద్యార్థులం, మేము మమ్మల్ని అరికోసలు పెడుతున్నారు. ఇంకా తొలగించాలి, వెంటనే న్యాయం చేయాలి. ఏజ్ 35 సంవత్సరాల వరకు ఇవ్వాలి. 32 సంవత్సరాల వయసులో జాబ్ కొట్టిన వ్యక్తికి జీవో నెంబర్ 46 వల్ల కోల్పోయిండు. కాబట్టి ఇంకా 3 సంవత్సరాలు పెట్టి 35 సంవత్సరాలు ఏజ్ ఇవ్వాలి. ఈ విషయాలలో ఏది తెలవకపోయినా 14F ద్వారా తెలంగాణ ఎలా మలిదశ ఉద్యమం అందుకున్నదో ఈసారి కూడా తెలంగాణలో ప్రభుత్వం మారిపోద్ది చెప్తున్నా. మేము ఏమి కట్టా సుఖాలు జరుగుతున్న నాయకులం కాదు. గ్రామీణ ప్రాంత విద్యార్థుల నుంచి, మారుమూల ప్రాంతాల నుంచి వచ్చి కొట్లాడిన వ్యక్తులు ఇక్కడ. మాకు ఏ సెక్షన్లు తెలియదు, ఏ ధర్నాలు తెలియదు. మాకు తెలిసిందే మాకు ఉద్యోగాలు సాధించమని అడుగుతున్నాం. మేము ఏ పార్టీ కాదు, ఆ పార్టీ మెట్లెక్కినాం, ఈ పార్టీ మెట్లెక్కినాం, వీళ్ళ కాడెక్కినాం. మాకు అంతిమంగా కావాల్సింది న్యాయం, ఉద్యోగాలు, ధర్మంగా అడుగుతున్నాం. ఎందుకంటే పోలీస్ అభ్యర్థులు సామాన్య కేసులు అయితే అని భయపడే వ్యక్తులం మేము. మేము ఒక జాబ్ కొట్టుకుంటే మా కుటుంబంలో కొన్ని కుటుంబాలైనా బాగుపడతాయని ఆశ గల వ్యక్తులం. దిల్సుఖ్ నగర్ నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చిన మీ అందరికీ పాదాభివందనాలు. పోలీసుల అభ్యర్థుల నాయకత్వం, 15,000 కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే, జీవో నెంబర్ 46 వెంటనే. జై హింద్, జై తెలంగాణ.
46 జీవో తరపున ముగ్గురు వీళ్ళందరినీ లీడ్ చేస్తూ 300 మందిని తీసుకొచ్చినటువంటి అభ్యర్థులలో ఒక తమ్ముడైనటువంటి వంశీ వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. వంశీ వచ్చే లోపల రాజు ఓయూ నుంచి వచ్చినటువంటి మిత్రుడు రాజు, ఓయూ నుంచి మద్దతు తెలపడానికి వచ్చినటువంటి మిత్రుడు రాజు, సమయభావం ఉన్నందువలన అందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి.
ఇక్కడికి వచ్చేసిన అంత నిరుద్యోగులందరికీ ధన్యవాదాలు. నేను ఒక్కటే రెండే పాయింట్లు మాట్లాడాల్సుకున్నా, ఎక్కువ వద్దు. ఇలా రాష్ట్రంలో 2 లక్షల జాబ్స్ ఖాళీగా ఉంటే ప్రభుత్వం ఇవాళ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, SI, constable ఉద్యోగాలు అనేక విభాగంలో ఖాళీ ఉంటే ఇలా ప్రభుత్వం మబ్బు నిద్రపోతుంది. అంటే నిరుద్యోగులు లైబ్రరీకే పరిమితం అనుకుంటున్నారు. నిరుద్యోగులు తలుచుకుంటే ప్రభుత్వం కూలిపోయింది, పడిపోయింది, లేపుతాం. అవసరమైతే తెలంగాణ తెచ్చింది కూడా మేమే. ఏ ప్రభుత్వానికైనా సపోర్ట్ చేసినా ఇలా నిరుద్యోగులు అందరం కలిసి మేము నమ్మి మిమ్మల్ని గెలిపించుకున్నాం. ఇలా మళ్ళీ మీ నిరుద్యోగులు అందరం కలుసుకుంటే మిమ్మల్ని పాతాలకు తొక్కుతాం. ఖబర్దార్, గుర్తుపెట్టుకో. మాకు కావాల్సింది ఒక్కటే, ఇక్కడ ఏమి కాదు, జాబ్ అని మేము బతిలాడుతున్నాం, మొత్తుకుంటున్నాం. ఇలా లైబ్రరీలో చుట్టూ 5 రూపాయల భోజనం తిరుగుకుంటూ చిక్కడపల్లిలోని, అఫ్జల్గంజ్లోని, ఉస్మానియా యూనివర్సిటీలో తిరిగి బతుకుతున్నాం, గొడ్డు కర్ర తింటున్నాం. అంటే మీకు సోయి లేదా ప్రభుత్వానికి? మీకు చేత కాకపోతే చెప్పు, ఏ విభాగంలో ఖాళీ ఉన్న లెక్కలు ఇస్తా, అది రాసుకో. నీకు చేతగాని మబ్బు నిద్ర. ఒక విద్యాశాఖకి మంత్రి లేడు, విద్యాశాఖ మంత్రి లేడు, ఉంటే తెలుస్తుంది నీకు సోయిందో. ఆ సోయి లేదు, ఆ సోయి తెచ్చుకోండి. మేము ఒకటే చేస్తున్నాం, ఎవడైనా ఆంధ్రలో వాడిని తీసుకుపోయి ఫిలిం అవార్డులు 5 లక్షలు ఇస్తున్నారు. మన నిరుద్యోగులకి ఇవ్వండి. చదువుకునే విద్యార్థులకి లైబ్రరీ సరిపోవట్లేదు, లైబ్రరీ పెట్టండి. ఇవాళ డబ్బులు పెట్టుకొని దిక్కులేక మేము అరగోసలు పడి చదువుకుంటుంటే మీరు పెత్తనాలు చేస్తే ఊరుకున్నాం. ఖబర్దార్, మేము సీఎంని కోరుతున్నాం, మాకు ఎమ్మెల్యే జాబ్ నోటిఫికేషన్ కావాలి. లేని ఎడల మీ విద్యార్థులను పెన్నే పడతాం, పెన్ను కాదు కాదనుకుంటే గన్ను కూడా పడతాం. అది వద్దనుకునే మేము ఇక్కడ చదువుకుంటున్నాం. అప్పటి పాతకాలం రోజులు రానియకండి ముఖ్యమంత్రిని చెప్తున్నాం. ఇది దృష్టిలో పెట్టుకొని మా నిరుద్యోగులకు మీరు వెంటనే విడుదల చేయాలి. లేని పక్షంలో కలెక్టరేట్గా అన్ని జిల్లాల్లో అన్ని నిరుద్యోగులు కలిసి కలెక్టరేట్లు ముట్టడి చేస్తాం, సెక్రటరియట్ ముట్టడి చేస్తాం, అవసరమైతే CM Revanth Reddy ఇల్లు కూడా ముట్టడి చేస్తాం. కాబట్టి మేము మిమ్మల్ని నమ్మినాం. మీరు మాటలకి మేము మమేకమై మీ వెనకాల ఉన్నాం. ఇన్ని రోజులు అందరం అన్ని పార్టీలకు మద్దతు ఇచ్చినాం, అందరికీ శ్రమ చేసినాం. మీ వల్ల చేత కాకపోతే ఇక మేమే దిగుతాం రాజకీయాలకు కూడా. దిగాలనుకుంటే అది సమస్య కాదు, మాకన్నా ఎక్కువ తెలివేం లేదు. కనీసం మీకు విద్యా విభాగంలో ఏమి ఉంటుందో తెలియదు, కనీసం ఏమేమి విభాగాలు ఉంటాయో తెలియదు. మీకు తెలియనప్పుడు సివిల్ సప్లైలు ఏముంటుందో, ఇరిగేషన్ ఏముంటుందో, కనీసం ఎన్ని ప్రాజెక్టులు ఉంటాయో ఒక్క ఎమ్మెల్యేకి తెలియదు. 119 ఎమ్మెల్యేలు ఉంటే ఒక్క ఎమ్మెల్యే అయినా విద్యార్థుల గురించి మాట్లాడు. 40 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, మాట్లాడాలి. సొయ్యి తెచ్చుకోండి. మీరు మాట్లాడితే నెత్తిన కూర్చోబెట్టుకుంటాం, మీరు కాకపోతే ఇక మేమే నిలబడాల్సి వస్తుంది. మా నిరుద్యోగుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు మిత్రులు.
దయచేసి నిరుద్యోగుల నుంచి మాట్లాడేటటువంటి వాళ్ళు ఒక 5-6 ఉన్నారు. ఇక్కడ స్టేజ్ మీద వచ్చినటువంటి సంఘీభావం తెలిపేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకరికి అటు ఒకరికి ఇటు ఇస్తాం. ఇప్పుడు ఒక్క 5 నిమిషాలు అశోక్ సారు దయచేసి సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సభను ఎందుకు పెట్టిర్రు, ఏంటిది అనేటటువంటిది మాట్లాడండి.
సార్ కానీ.
నిరుద్యోగ యుద్ధం మొదలైంది. మళ్ళొకసారి యుద్ధం మొదలు పెడదామా? ఎందుకంటే గత టిఆర్ఎస్ గవర్నమెంట్ పైన యుద్ధం చేశాము. ఎందుకంటే ఉద్యోగాలు ఇవ్వలేదని. వాళ్ళు దొంగలంటే వీళ్ళు గజ దొంగలయ్యారు. ఇది ముమ్మాటికి వాస్తవం. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి కేవలం 5,000 ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు తప్ప ఒక్క ఉద్యోగం ఎక్కువ లేదు. ముఖ్యమంత్రి గారు అబద్ధాలు చెప్తున్నారు. 60,000 ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. 60,000 ఉద్యోగాలు ఎవరు అంటే దాంట్లో 50,000 ఉద్యోగాలు టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగాలు. వాళ్ళు ఒక 6 నెలల ముందు కనుక నోటిఫికేషన్లు ఇచ్చి ఉంటే, సంవత్సరం ముందు ఇచ్చారు, ఇంకో 6 నెలల ముందు కనుక నోటిఫికేషన్లు ఇచ్చి ఉంటే ఇవాళ వీళ్ళు 60,000 ఉద్యోగాలు ఇచ్చానే చెప్పుకునే అవకాశం వీళ్ళకు ఉండేదా అంటే ఉండేది కాదు. వాళ్ళు లేట్ చేశారు కాబట్టి వీళ్ళు 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. మరి ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో మేము టిఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన ఉద్యోగాలనే మళ్ళీ మేము ఇస్తున్నామని చెప్పారు. ఒక్కలైనా రాసుకున్నారు ఎక్కడంటే యాడ రాయలేదు. దొంగ హామీలు ఇచ్చారు. మమ్మల్ని ఇవాళ రోడ్ల మీద తిప్పుతా ఉన్నారు. ఒకటే చెప్తున్నాం, ఇవాళ యుద్ధం మొదలు పెట్టినాం. రేపు స్థానిక సంస్థ ఎన్నికల నోటిఫికేషన్ లోగా, రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లోగా నోటిఫికేషన్ లోగా మా నోటిఫికేషన్ ఇవ్వకపోతే హైదరాబాద్ 1,00,000 మందితో ముట్టడి వేస్తాం. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే, విద్యార్థులు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాతనే మీ నోటిఫికేషన్ ఇవ్వాలా. అప్పటి వరకు స్థానిక సంస్థ నోటిఫికేషన్ కనుక వస్తే ఎట్టి పరిస్థితుల విద్యార్థుల మూకం. ఒకవేళ మీరు అయినా మీరు ఎన్నికలు పోతామంటే ఊరూరా తిరుగుతాం, లైబ్రరీ తిరుగుతాం, అన్ని జిల్లాలలో మీటింగ్ పెడతాం, ట్యాంక్ బండ్ పైన మరోసారి మిలియన్ మార్చి పెడతాం. విద్యార్థుల యొక్క దమ్మేంటో చూపిస్తాం, ఖచ్చితంగా చూపిస్తాం. గత 10 రోజులుగా మన మిత్ర విద్యార్థులు జనార్దన్ గాని, ఇంద్ర గాని, అలాగే జీవో నెంబర్ 46 విద్యార్థులు ఆకాష్ గాని, శంకర్ గాని, కళ్యాణ్ గాని, ప్రత్యూష గాని, అస్మా గాని, చాలా మంది విద్యార్థులంతా ఊరూరా తిరిగినాం, లైబ్రరీలు తిరిగినాం, వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాళ ఈ 10 రోజులుగా జరిగిన ప్రచారంలో నిరుద్యోగులని కాంగ్రెస్ గవర్నమెంట్ మోసం చేస్తుందని మన సోషల్ మీడియా ద్వారా ఎరక చేసినాం. అయినా మేము మొండికి పోతాం. ఎందుకంటే ఈ రేవంత్ రెడ్డి ఏ ఒక్క కాంపిటీషన్ ఎగ్జామ్ రాయలే, బ్యాక్ డోర్ నుంచి ముఖ్యమంత్రి అయిండు. బ్యాక్ డోర్ నుంచి ముఖ్యమంత్రి అయిందా కాలేదా? ఆయన చదివిందే ఇంటర్మీడియట్, ఆయన చదివిందే ఇంటర్మీడియట్, డిగ్రీ మొత్తం దొంగ చదువులే. దొంగ చదువు చదివినటువంటి రేవంత్ రెడ్డికి విద్యార్థుల బాధలు తెలియవు. ఆయన ఎంతసేపు ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారిగా డబ్బులు సంపాదించి కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలను మేనేజ్మెంట్ చేసి పిసిసి అధ్యక్ష పదవిని 200 కోట్ల రూపాయలకు కొనుక్కొని మిగతా ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి వాళ్ళ ముఖ్యమంత్రి అయిండు. ఆయనకు మనకు నిరుద్యోగుల బాధలు తెలుసా అంటే తెలియదు. అందుకే ఖచ్చితంగా 2 లక్షల ఉద్యోగాల సాధన కోసం ఇవాళ మహాగర్జన పెట్టినాం. పోలీసులు ఏమంటారంటే అశోక్ సార్ వస్తే మేము అనుమతి ఇవ్వం, ఇందిరా పార్క్ పర్మిషన్ ఇవ్వని చెప్పేసి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న సాయంత్రం నుంచి ఇవాళ వరకు నా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకోవాల్సిన పరిస్థితి, ఎక్కడ ఎత్తుకోబోతున్నారని చెప్పేసిన పరిస్థితి వస్తుంది. ఎందుకు మేమైనా దొంగలమా? ఉద్యమకారులం, తెలంగాణ ఉద్యమాలు చేసినటువంటి వాళ్ళం. అశోక్ సార్ ఉద్యమకారుడా పేడాస్టర్ చెప్పండి, మీరే చెప్పండి. నికార్సుగా 4 ఏళ్లుగా ఉద్యమాలు చేస్తున్నాం. ప్రతి రోజు రోడ్డు మీద నిలబడి కొట్లాడుతున్నటువంటి అంశం ఈ అందరూ కూడా తెలుసు. కాబట్టి మీరందరూ మా ఎంట నడవాలా, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మా ఎంట నడిస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. ఖచ్చితంగా 15 రోజుల్లోగా జీపీఓ ఉన్నటువంటి 7,404 ఉద్యోగాలు ఇవ్వాలా, ఇచ్చి తీరాలా. రెవెన్యూ మంత్రి గారు, మీకు చదువు రాకపోతే, మీకు రెవెన్యూ వ్యవస్థ అవగాహన లేకపోతే, పాత వాళ్ళని తీసుకుంటారా కొత్త వాళ్ళని తీసుకుంటారా అవగాహన లేకపోతే మాతో చర్చలు జరపండి, మేం చెప్తాం, మీకు సబ్జెక్టు నేర్పిస్తాం. ఖచ్చితంగా 15 రోజుల్లోగా 15,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వాలి. పోలీసు ఉద్యోగాలకు 3 ఏళ్ళు అవుతుంది పోలీసు ఉద్యోగాలు ఇచ్చి. గత టీఆర్ఎస్ గవర్నమెంట్ లో పోలీసు ఉద్యోగాలు 50,000 ఉద్యోగాలు నింపారు. మీరు అధికారంలోకి వచ్చినాక ఒక్క ఉద్యోగం నింపిరా పోలీసు? కొంతమంది మధ్యవర్తులు ఇవాళ ఉన్నటువంటి బల్మూరు వెంకట్ లాంటి వాళ్ళు ఏమంటారంటే గ్రూప్ 1 కోర్టులో కేసు ఉంది అంటున్నారు. నీకేమైనా అవగాహన ఉందా? నీకు పీజీటీ అంటే తెలుసా? నీ గురుకుల ఉద్యోగం అంటే తెలుసా అంటే నీకు తెలియదు. కాబట్టి నువ్వు మాట్లాడకు, నీకు సబ్జెక్ట్ అవగాహన లేదు, మైక్ పట్టుకుని ఏదో వదులుతున్నావు. గ్రూప్ 1 కేసు ఉంటే, ఒక్క గ్రూప్ 1 మీద కేసు ఉంటే 25 రకాల ఉద్యోగాలు ఉన్నాయి, వాటిని ఎవరు అడ్డుకుంటున్నాడు? ఒక గ్రూప్ 1 మీద కేసు ఉంటే గ్రూప్ 2 ఉంది, గ్రూప్ 3 ఉంది, అది పాత నోటిఫికేషన్లు, నువ్వు ఇచ్చిన నోటిఫికేషన్లు కావు, నీ గవర్నమెంట్ నోటిఫికేషన్లు కావు, నువ్వు ఇచ్చిన దొంగ మాట 60,000 ఉద్యోగాలు అబద్ధం మాటలు మారుతున్నారు. ఖచ్చితంగా మేము ఏమంటున్నామంటే 20 రోజుల్లోగా మీకు డెడ్ లైన్ పెడుతున్నాం. ఇవాళ 20వ తారీఖు, ఇవాళ 20వ తారీఖు జూలై 10లోగా మీరు కనుక నోటిఫికేషన్ ఇవ్వకపోతే, స్థానిక సంస్థ ఎన్నికలు పోతే ఖచ్చితంగా మేము 1,00,000 మందితో నిరుద్యోగుల ముట్టడి చేస్తాం, మంత్రుల ఇండ్ల ముట్టడి చేస్తాం, ఎమ్మెల్యేల ఇండ్ల ముట్టడి చేస్తాం. పార్టీలకు అతీతంగా మీ ఎంట పెడతాం. ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ప్రతి లైబ్రరీ తిరుగుతాం, ఒక్కొక్క జిల్లాలో 10,000 మందితో మీటింగులు పెడతాం. నిరుద్యోగ ఉద్యమం స్టార్ట్ అయింది. మరొకసారి అస్సాం గణపరిషత్ లాగా మేము మారితే మేమే పార్టీలు పెడితే మీకు పుట్టగతులు ఉండవు. కాబట్టి నిరుద్యోగులమంతా ఏకం కావడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా ఏకమవుతాం. ఏ ఉద్యోగాలు ఇవ్వండి, ఏడబ్ల్యూ ఉద్యోగాలు ఇవ్వండి, అన్ని రకాల ఉద్యోగాలు ఇవ్వండి, గ్రూప్స్ ఉద్యోగాలు తక్షణమే ప్రకటించండి. మీరు ఎందుకు ఇస్తున్నారు? చేతగాని వాళ్ళు. నీకయ్యాల బడ్జెట్ తెలియదా? 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నప్పుడు, 2 లక్షల ఉద్యోగాల ప్రణాళిక అన్నప్పుడు నీకు బడ్జెట్ గురించి తెలియదా? ఏ సోయి లేకుండా ముఖ్యమంత్రి అయినవా నీవు? నన్ను కోసుకొని తినమంటున్నాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్రానికి ప్రథమ పౌరుడు, రాష్ట్రం దివాలా తీసింది. ఇవాళ అన్ని రకాల బిజినెస్లు మొత్తం పడుకున్నాయి. ఎవరిని అడిగినా హోటల్ నడస్తలేదు, కిరాణా షాప్ నడస్తలేదు, రియల్ ఎస్టేట్ నడస్తలేదు, ఆటో నడస్తలేదు. ఒక బస్సులు మాత్రమే ఫ్రీ బస్సులు కాబట్టి బస్సులు నిండుతున్నాయి తప్ప ఏ ఒక్కడు ఆనందంగా లేడు. మీకు పరిపాలన చేత కాకపోతే రేవంత్ రెడ్డి, నీకు పరిపాలన మీద అవగాహన లేదు, తక్షణమే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసి అవగాహన ఉన్న వాళ్లకు ముఖ్యమంత్రి పదవి అండి. నువ్వు ఒక రెడ్డి అయితే కావచ్చు, నీకంటే దళితులు, నీకంటే సబ్జెక్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు చాలా మంది మంత్రులు ఉన్నారు. బీసీలకు ఎస్సీలకు ఏం పనికిరాని పదవులు ఇస్తూ రెడ్డిల కాడ ఉన్నత పదవుల దగ్గర పెట్టుకొని వాళ్ళు ఆటలు ఆడుతున్నారు. కాబట్టి బీసీలంతా ఎస్సీలంతా ఎస్సీలంతా ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి తక్షణమే మీకు డెడ్ లైన్ పెడుతున్నాం, జూలై 10వ తారీఖులోగా మా నోటిఫికేషన్ల ప్రక్రియ మొదలు పెట్టకపోతే మీ అంతు చూస్తాం. ఎన్ని కేసులు పెడితే పెట్టుకోండి. గత గవర్నమెంట్ 15 కేసులు పెట్టింది, నీది ప్రజాపాలన అని చెప్పినావు, నా పైన 3 కేసులు పెట్టావు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నా పైన కోటి రూపాయల పరువు నష్టం వేసింది. అంటే Telangana public service commission value ఎంత అంటే కేవలం కోటి రూపాయలేనా? ఓన్లీ కోటి రూపాయలేనా? ఇజ్జత్ పోతుంది కోటి రూపాయలు అంటే 10 కోట్ల కన్నా వేస్తానన్నా మేము కనీసం ఆనందంగా ఉండే వాళ్ళం. కోటి రూపాయలకి వేసుకున్నాను, ఎందుకంటే మీ వాల్యూ అంతే ఉంది. కాబట్టి గ్రూప్ 2లో గ్రూప్ 1లో 200 ఉద్యోగాలు అమ్ముకున్నారని మాట్లాడితే మా పైన కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. అందుకే డెడ్ లైన్ పెడుతున్నాం. వచ్చే జూలై 10లోగా, ఇవాళ జూన్ 20, జూలై 10లోగా ఉద్యోగాల నియామక ప్రక్రియ మొదలు పెట్టకపోతే తక్షణమే 7,400 జీపో ఉద్యోగాలు ఇవ్వాలా, పోలీస్ ఉద్యోగాలు ఇవ్వాలా, గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించిన ప్రణాళిక మొదలు పెట్టాలా. డిఎస్సి ఖాళీలు ఉన్నాయి, మోడల్ స్కూల్ ఖాళీలు ఉన్నాయి, అన్ని రకాల గురుకుల ఖాళీలు ఉన్నాయి. తక్షణమే 30,000 ఉద్యోగాలు విద్యా వ్యవస్థలో మొదలు పెట్టండి. దానికోసం యుద్ధం ప్రకటిస్తున్నాం. ఇయ్యాలనే మొదలు పెట్టినాం, ఇయ్యాలనే మొదలు పెట్టినాం, యుద్ధం మొదలైందన్న అంశాన్ని అర్థం చేసుకుని ఒక ప్రయత్నం చేయాల్సింది కోరుతా ఉన్నాం.
సార్, అందరూ సమయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు దృష్టిలో పెట్టుకోకుండా.